హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. ఈరోజైతే మా పెద్ద కల అండి, మా కల నెరవేరబోతుంది. ఇంకా నెరవేరలేదు, లైట్గా నెరవేరబోతుంది. ఆ కల ఏంటో నేను చూపిస్తాను మీకు, చూడండి. అదైతే మాకు ఎప్పటి నుంచో కల అండి, అది జరగాలి జరగాలి జరగాలని. ఏంటబ్బా కల అంటుంది ఏంటి అని అనుకుంటున్నారు, కళలు ఎలా జరుగుతాయని. కానీ చూడండి, జరిగింది, ఈరోజు జరుగుతుంది, చూపిస్తాను మీకు. చూసారా, ఇదండి మా కళ. ఏం కనిపిస్తుంది అంటారా? వర్షం పడుతోంది. మా తమ్ముడు చూసారా, అన్నీ వేసేసుకున్నాడు బయటికి వెళ్ళి. దా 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 వచ్చే వచ్చే, పెద్ద వాన వచ్చేసింది. మా కళ అండి ఈ వర్షం అనేది. ఎందుకంటే ఎన్ని రోజులు ఎండలు, ఆ వేడిలో చాలా ఇబ్బంది పడిపోయామండి. ఓకేనా, ఇప్పుడైతే మా కళ నెరవేరింది. ఇది మా కళ అయితే. మా తమ్ముడు వచ్చేసాడు పాపం, నీట్గా మంచాలు గించాలు అన్నీ వేసుకొచ్చుకున్నాడు. బయట మంచం అన్నీ ఉన్నాయి. హాయ్ రా.
హాయ్.
మమ్మీ, మా మమ్మీ వచ్చేసింది. హాయ్.
హాయ్ మా.
వర్షం పడుతుంది మనకి.
వర్షం పడుతుంది, చాలా సంతోషమ్మా.
అదే అదే అదే
అదే.
ఇదండి మా అక్క.
ఎంత హ్యాపీగా ఉందో, చల్లగా ఉందండి. ఎన్ని రోజులకయ్యి చాలా హ్యాపీగా ఉంది. ఇదే మా కళ అని చెప్పాను కదా, మా కళ అయితే ఇది. మా పాప ఇన్ని రోజులకై ఈ రోజు మధ్యాహ్నం నిద్రపోతుంది, ఎందుకంటే కొంచెం చల్లగా ఉంది కాబట్టి. చూపిరా పాప,
అది కొద్దిగా లేసింది.
చూడండి. ఇప్పుడైతే మా తమ్ముడు వాటర్ can లేవు, తాగ నీళ్లు లేవు, నీళ్ళకి వెళ్ళాలి, వాన పట్టుకుంది.
నీళ్ళు లేవు
టీ తాగడానికి పాలు లేవు, పాలకి వెళ్ళాలి, వాన పట్టుకుంది. ఏం చేయాలి చెప్పండి? అంట్లు కడుగుదామంటే వర్షం.
చూడండి,
చూడండి ఎట్టుందో, నల్లగా మూసుకొని ఉంది.
సరిగ్గా పడుతుంది. ఇప్పుడే నేను ఇప్పుడు దాకా నేను కొంచెం పని ఉంటే చూసుకొని ఇప్పుడే ప్రశాంతంగా బయటికి వెళ్ళి అటు కూర్చుందాం అనుకున్నా. చూడండి,
చూసారా? ఒకసారి ఆ తెల్ల వస్తాను, తడిచి వస్తా.
తడిచేవో జలుబు వస్తుంది.
లేదబ్బా. హాయ్. ఎంత హ్యాపీగా ఉందో, ఎన్ని రోజులండి వానలో తడిచి, ఎంత హ్యాపీగా అంటే.
మొన్న వచ్చింది కానీ లైట్గా పడింది
అబ్బే చూసారా,
మట్టి.
అబ్బా మట్టి వచ్చేసింది.
ఈ వర్షం అసలు తడవకూడదంట మా అమ్మ చెప్తా ఉంది.
ఏం కాదులే మమ్మీ, ఎన్ని రోజులు అవుతుంది మన వర్షం చూసే. వర్షాలు మంచిది కాదు తల్లి.
ఇదండి పరిస్థితి. ఇప్పుడు పనులన్నీ ఆగిపోయిన దాని గిన్నెలు
వర్షం దామా.
అక్కడ నేను వాటర్ తాదామని అదే బాటిల్ ఉంది లాస్ట్ ఆడ పెట్టుకో ఉన్నా. కొంచెం తగ్గనండి, బయటికి వెళ్ళి ఎలా ఉందో చూపిస్తాను. మా అమ్మ లోపల ఉన్న నీళ్ళు కొన్ని నీళ్లు పట్టేస్తా ఉంది.
అరే పాలు టీ పెట్టుకుందా అంటే ఈ చల్లని టైంలో వేడి వేడిగా టీ పెట్టుకుందా ఎట్టుందో చెప్పండి. కానీ పాలు ప్యాకెట్ లేదు, తెచ్చుకుందాం అనుకున్నా, లోపల వాన పట్టేస్తుంది.
కొంచెం తగ్గనండి, బయటకు వెళ్ళి ఇంకా వాడి పని వాడి, నా పని నాది, పాలు పెడుతుంది పెట్టుకుని తాగుతాం. అంట్లు గింట్లు కడగడానికి కూడా అది వాన వర్షం పడుతుంది. షింక్ ఉంది కానీ అమ్మ కడగదు షింకులో,
ఎందుకంటే ఆమెకి కూర్చొని కలుపుకునేది అలవాటు ఫస్ట్ నుంచి.
కూర్చొని కడుక్కోవచ్చు అలవాటు ఆమెకి.
వా భలే పడుతుంది వాసన.
అందువల్ల
ఎట్లా ఉందక్క?
వాసన వస్తుంది.
ఈ వాసన ఎంతమందికి ఇష్టమో ఒక్కరన్నా కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
నాకైతే భలే ఇష్టం.
మెయిన్ ఎవరికి ఇష్టంరా? మా అమ్మకి.
అమ్మక, మా అమ్మకి ఎక్కువ ఇష్టం. అవును,
మా అమ్మకి చాలా ఇష్టం ఈ వాసన అంటే. మమ్మీ వాసన వస్తుంది, వాసన మట్టి వాసన వస్తుంది.
మా అమ్మ ఫేవరెట్.
అబ్బా చాలా రోజులకమ్మా తల్లే పడమ్మా పడు పడు,
ఇట్లానే పడద్ది. రేపేం జరగద్ది అంటే ఆగిపోద్ది కదా, రేపు దోలు తిరిగిపోద్ది అంట.
ఎండ వచ్చేస్తుంది కానీ రాకూడదు ఇప్పుడు అల్లా మనకి వర్షం పడాలని.
చూద్దాం. చూడండి నీళ్ళు పైనుంచి మట్టి ఉన్నట్టుంది, మట్టి అంతా కిందకే వచ్చేస్తుంది. ప్రశాంతం కూర్చోమన్నా ఇప్పుడంతా అయిపోయి. చాలా పెద్దది పడుతుందండి. ఓర నాయన, అవి కడగబల్లే ఆటోమేటిక్గా అయ్యే వాన కడిగేస్తుంది.
ఏమైందిమా?
క్లైమేట్ చిన్నగా లేదు, వాసనే వాసన. ఓ మాకు చూడండి ఏం చేస్తుంది, ఈడ మర్చిపోయింది, వాన ఆనందిస్తుంది. చూడండి ఈడ ఏం జరిగిందో.
ఒరే ఒరే ఇదేం చేద్దామా, ఇంట్లో పెట్టేస్తున్నా.
అది ఏం కాదు, ఆహా ఇటు జరిపేస్తే ఏం కాదు.
ఇట్లా జల్లు వచ్చి తడుస్తుంది. ఇది పెద్ద వాన రాదులేండి మాకెట్టా పెద్ద వాన రాదు.
అవునా, కొంచెం వెనక్కి జరుపుకోవాలి. ఆ కుళాయి పైప్ తీసేయి ఫస్ట్.
కుళాయి పైపు తీసేసినా
తీసేసేయి. ఒక్క సెకండ్ అండి, నేను అది పెట్టి వస్తాను, ఆగండి. మా అమ్మ చూడండి, మో ఓ మమ్మీ ఏం చేస్తున్నావు, ఆడుకుంటుంది వాటితో. ఓ
చూడు ఏం ఆడుతుంది.
పాపలాగా ఆడుతా ఉంది మా అమ్మ. మా ఇంట్లో ఇద్దరు పాపలు ఉంటారు. ఇద్దరు ఎవరంటే మా అమ్మ, ఇగో వీళ్ళిద్దరు పాపలే.
ఇదో ఒకటి, ఇదొక పాప, అదొక పాప, ఈమె ఒక పాప, మా బుజ్జి పాప. చూడు ఆడతాం.
తగ్గిపోయింది, ఇప్పుడు మనం బయటకు వెళ్తున్నాం. బయటకు వెళ్దాం పాండి, తగ్గిపోయింది.
వెళ్దామా? తగ్గలేదు, వస్తుంది, చినుకులు పడుతున్నాయి కదా.
యాడా అదేం కాదులే. అబ్బాయి చూడండి ఎలా ఉందో,
భలే ఉంది చల్లగా.
చిన్నగా లేదు, భలే పడింది.
అయ్యో ఒక మంచం నడిచిపోయింది, ఒక మంచం నడిచిపోయింది.
ఏమవుద్ది, ఏం కాదు కదా.
ఏం కాదు,
ఇది పరిస్థితి ఇప్పుడు చూడండి క్లైమేట్. నా బండి సర్వీస్ అయింది నీట్గా,
కడిగేసి కడిగేసి
నీట్గా సర్వీస్ అయింది. చెట్లు, క్లైమేట్ మళ్ళీ పడుతుంది. గ్యాప్ ఇచ్చింది, ఎవరైనా ఉంటే బయట ఉంటే లోపలికి వెళ్ళిపోండి, అంటే ఎక్కడైనా పనులకి వెళ్ళుంటే వెళ్ళిపోండి తొందరగానే గ్యాప్ ఇచ్చింది. పడుద్ది మళ్ళీ. చూడండి ఎలా ఉందో, మబ్బు కూడా కనిపిస్తుంది నీట్గా. చూడండి అక్కడ కొంచెం మెరుస్తుంది.
అదో.
మూల ఉంది, సైడ్ ఉంది, సైడ్ తగ్గింది.
ఓకే అక్కడ ఉందంట. అసలు భలే ఉంది. ఈ చెట్లు చూడండి, ఇది నిమ్మ చెట్టు. ఇవన్నీ ఏందో పిచ్చి చెట్లు. ఈ చెట్టు పేరేందో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఈ చెట్టు పేరేంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి, కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇప్పుడే పరిగెత్తాను, అందరు ముగ్గురు పరిగెత్తేసాం, పెద్దది పడింది. ఫోన్ నడిచిపోద్దని వరిగా వరిగా నేను ఆ ఉడత చూసారు ఎట్ట పోతుందో. అంగడు వానకు తప్పించుకుంటుంది. అబ్బా అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. ఈరోజు మా అక్క పార్టీ ఇస్తుందంట నాకు.
అంత లేదు.
ఇదా
ఏ ఈ వానకి ఏం పార్టీ వస్తుంది? అప్పుడు పెద్ద తుఫాన్ వస్తే పార్టీ ఇవ్వచ్చు.
నాకు ఒక్కటే అండి పార్టీ అంటే ఏంటంటే బిర్యానీ.
బిర్యానీ
బిర్యానీ లవర్ నేను. నువ్వు తల్లి
తాగుడు.
నేను కూడా.
మూతి ముయ్యి, నువ్వు ఫ్రైడ్ రైస్ లవర్ అని నాకు తెలుసు. ఫ్రైడ్ రైస్ ఈ రోజు పెట్టి, ఉదయం పెట్టి, మధ్యాహ్నం పెట్టి, రాత్రి పెట్టినా ఫ్రైడ్ రైస్ తింటుంది. నేను ఒక రోజు తింటే 4 రోజులు 3 రోజులు తినాలనిపించదు. మా అక్క అసలు తిందో, మా అమ్మ కూడా తింటుంది.
మా అమ్మ కూడా తింటది ఫ్రైడ్ రైస్ తింటది అమ్మ.
ఫ్రైడ్ రైస్ లవర్స్ వీళ్ళిద్దరు. ఏంది 10 రోజులు వరుసగా పెట్టినా తింటారు.
మమ్మీ నువ్వు?
నేను నిన్నమా బర్గర్
బర్గర్, మా అక్క బర్గర్ ఎక్కువ తింటుంది, అంతా ఇంగ్లీష్ ఫుడ్ ఎక్కువ తింటుంది. రొట్టె ముక్కలు, పాసిపోయిన ముక్కలు. వాడు అంటాడే ఏదో ఏదో సినిమాలు అంటాడు చిన్న అబ్బాయి.
అంత ఎడకపోయింది అది చూడండి, ఎడకపోయి వస్తుంది.
మా అమ్మ చూసారా సాహసాలు చేస్తుంది, అసలు తెలియదు మాకు.
ఎందుకంటే మిద్ది మీదకి వెళ్ళింది,
మిద్ది మీదకి వెళ్ళింది. ఏం పనులు అయ్యి?
వానకు తడవాలంట ఆమె.
సరే బయట తడువు, ఆడ తడువు.
చూడు ఎట తడిసి వచ్చింది చూసారా?
అయ్యయ్యో మీ భయం వేసింది మమ్మీ అసలు. పొలాపలు పో, తుడుచుకోపో, తుడుచుకో.
పోయినైతే మర్చిపో. చూడండి ఆశ పాపం, ఎన్ని రోజుల నుంచి వర్షం వర్షం అది.
నెల్లూరులో అసలు వానలేలో మొత్తం తడిసిపోయింది. నెల్లూరులో అసలు వానలే లేవండి, ప్రతి ఊర్లో పడే.
మా ఊర్లోనే లేదు.
నెల్లూరులో అసలు లేవు, అందుకే ఇంత ఇంట్రెస్ట్ ఉంది.
అవును
ఇంత పెద్ద వాన పడటం ఇదే ఫస్ట్ టైం నాకు తెలిసి. ఒక దాదాపు వానాకాలం పోయినప్పటి నుంచి ఇదే ఫస్ట్ టైం ఇంతలా వాన పడటం. చూసారా దాంకో ఉన్నాం ఇంట్లోకి వచ్చి అందరమే లైట్లు వేసుకొని. ఇప్పుడే తగ్గింది, బయటికి వెళ్తే పడిపోతుంది, అందుకే ఎందుకని వెయిటింగ్. లైట్గా చినుకులు పడుతున్నాయి. చూస్తాం ఈరోజు పనులన్నీ ఏం జరగలేదండి. ఈరోజు చిమ్మి ముగ్గేద్దాం అనుకున్నారు ఇల్లు, బాగా జరిగింది.
అదే కలేపు జల్లేసి.
ఆటోమేటిక్గా ఆమె కల్లేపు జల్లుకుంది. ఇది పరిస్థితి.
ఇప్పుడు మా తమ్ముడికి ఎన్ని పనులు ఉన్నాయో తెలుసా అండి? వాటర్ క్యాన్లు తేవాలి, ఓకేనా? పాల ప్యాకెట్ తేవాలి, ఇంకోటి వచ్చి దోశకి వేస్తున్నాను, దోశకి పిండి ఆడించుకోరావాలి.
చూసారా ఎన్ని పనులు ఉన్నాయో.
అది అవన్నీ పనులు అంట.
సరే సరే
మా పాప ఎక్కిరిస్తుంది.
సరే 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 చెప్తా చెప్తా.
సరే సరే తగ్గిపోయింది అయితే బయలుదేరు.
సరే అమ్మా
నేనేం చేస్తాను?
నువ్వు
నేనేం చేస్తాను తెలుసా? పడుకొని నిద్రపోతాను.
పడుకో, ఇబ్బంది ఏముంది పడుకో, ఏం పని ఉంది నీకు ఇంకా?
పడుకో, నిద్రపోతావు. నీకేం పని ఉంది? పడుకుని నిద్రపో.
అవి కడిగేసా ఆ గిన్నెలు ఆటోమేటిక్గా వానే. ఇదండి పరిస్థితి.
అండి. సరే అయితే మొత్తానికి ఈరోజు ఏం పనులు జరగలేదు. ఇది ఇలా జరిగింది వానలో. మా ప్రయోగాలు అన్నీ చేసాం కదా. నేనేం చేయాలి, నేను తడవాలి, ఎందుకంటే నాకు జలుబు వస్తే టార్చర్ పెడుతుంది.
ఆహా, నేను తడిచి వచ్చాను వెళ్ళి
మా అమ్మ వెళ్ళి నీట్గా తడి స్నానం కూడా చేసేసింది.
స్నానం కూడా చేశాను.
మా పాప తడవలేదు, తడవని మా పాపను అసలు
మా బాబు మాత్రం తడవ, నేను ఆవిడ కూడా తడవ, నేను తెలియకుండా వెళ్ళిపోయింది ఆమె.
వెళ్ళిపోయింది. అసలు మేము వీడియో ఇటు తీసుకునే లోపల ఎప్పుడు వెళ్ళిపోయిందో, పైకి వెళ్ళిపోయింది.
నాకు తెలుసు.
తెలియకుండా వెళ్ళిపోయింది.
నీకు తెలుసు అన్నప్పుడు చెప్పాలి కదా.
తెలుసు అని చెప్పలేదు చూడు.
అమ్మమ్మ గొడుగు కోసం వెతుక్కుంటుంది.
అవును గొడుగు అన్నది, అది వినిపించింది నాకు.
గొడుగు అనింది, ఆమె లోపల వెళ్ళిపోయింది. గొడుగు ఆడన్న ఇంట్లో ఆడ.
కానీ మా అమ్మ చేసిన పని మాత్రం నాకు భలే భయం వేసింది. అమ్మ అసలు చిన్న భయమే లేదు. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఏముందంటారు వీడియో? ఏం లేదు కదా.
ఏముంది అండి అసలు వర్షం అంటే ఎవరికైనా ఇష్టమే కదా.
నెల్లూరులో చాలా.
నాకు ఇష్టం లేదు,
సరేలే.
లేదా మా
పడినా కూడా కింద పడకూడదు.
పాపకి ఏంటంటే కింద మట్టి తడి తడిగా అవుతుంది కదా, అది నచ్చదు అన్నమాట.
ఓకే సరే అయితే బాయ్ బాయ్.